రైతులకందరికీ నమస్కారం. ఈరోజు పొలంలో చూడండి, ఒక పత్తి చెట్టు మీద ఒక గడ్డి ఎలాగ లేచిందో చూడండి. అలా గడ్డి లేస్తే మనకి చెట్టుకి ప్రమాదం ఉంటా ఫ్రెండ్స్. మనకి ఆ చెట్టు గడ్డి పడితే చూడండి, ఆ ఒక చెట్టుకి ఎంత అలా ఉంది గడ్డి. అట్లా గడ్డి ఉంటే చెట్టుకు పురుగ, దోమ అవకాశాలు ఉన్న పడేకి అట్లుంటే మనకి చాలా ఇబ్బంది కదా. అందుకోసం మన అక్కోళ్ళు కానీ అన్నోళ్ళు కానీ వచ్చి కొలుపు తీస్తున్నారు పొలంలో అని. ఇంకా చూడ, ఒక రైతు ఎద్దులు కూడా గుండుకు పోసినాడు. అక్కడ మా అన్నగారు అయితే తీస్తున్నాడు కొలుపు. అలా తీసుకుంటే ప్రతి చెట్టుకి ఫ్రీ ఉంటుంది, మనకి గుండు పాసా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి చూడండి, ఇలా ఉంటుంది గడ్డి. ఎలాగా వర్షం వచ్చి ఎలాగా అయింది మనకి. అందుకోసం మనం రైతులు కష్టపడి కూర్చొని బాగా తీసుకొని పోతారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది పత్తి చెట్టు కూడా చిన్నగా హైట్గా ఉంది. ఆ గడ్డి చూడండి, ఆ గడ్డి చెక్కడానికి చాలా మనుషులు అయితే కూల మనిషి డబ్బులు చాలా డబ్బులు తింటుంది. అందుకోసం మన రైతులు అలాగా కాకుండా అట్లా మీకు మిషన్ కూడా ఇచ్చినా అంతే మనిషి తీసినట్ల రాదు ఫ్రెండ్స్ మనకి. ఇదిగో చూడండి, అక్క మా అన్నగారు అక్క వాళ్ళు కూర్చొని ఎలా తీస్తారు పొలంలో గడ్డి చూడండి ఎలాగ ఉంది. చాలా కష్టం ఫ్రెండ్స్ ఇట్లా ఉంటే. అందుకోసం మన అన్నగారు చూడండి అక్కడ నవ్వడం కానీ ఎలా చేస్తున్నాడో. ఇలాంటి పొలంలోని అందరు చెట్టులో అయితే అట్లా పిల్లలు కూర్చొని ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మన రైతు అట్లా కాదు, అందరూ తీసుకోవాలని అందరూ మనం చేయాలని పిల్లలు కూడా చేస్తారు. అదిగో చూడండి, అక్క వాళ్ళు అన్నగారు ఎట్లా చేస్తున్నారు. అందుకోసం మనకి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ కూడా చేయడం లేదు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను మీకోసం. ఇంకా మంచి మంచి కంటెంట్ సహా పెడతాను. కొద్దిగా నా వీడియో నచ్చితే షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. చూడండి ఇక్కడ ఆ చెట్టు, ఈ చెట్టు చూడండి, ఆ చెట్టు చూడండి. ఇక్కడ ఫ్రీ ఉంది, ఇక్కడ మనకి ఇక్కడ దండిగా గడ్డి ఉంది. అలాగనే మనకి ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంతగా ఎంత ముందు వెనక గ్యాప్ పోతున్నా అలాగా ఉంది గడ్డి. ఎంతమంది వచ్చినారు, సుమారుగా 11 మంది వచ్చినారు కూలీలు. అందుకోసం.